రేపు మంగళవారం రోజు మర్చిపోకుండా ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. అలా పడేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీకు ఉండే కష్టాలు బాధలు క్షణాల్లో పోతాయి, చక్కటి యోగం కలుగుతుంది. అలానే కాకుండా lakshmidevi మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని కావలసినంత ధనాన్ని ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఏడు గంటల పదిహేను నిమిషాల తర్వాత ఆవాలను ఈ ప్రదేశంలో పడేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఆవాలను చక్కగా ఏంటంటే ఇలా ఈ విధంగా పరిహారం చేసేసి పడేసుకుంటే చాలా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటేనండి మన జీవితంలో మనకు ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయి, ఎన్నో బాధలు మనం పడుతూ ఉంటాము. ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క పరిహారం ఉన్నట్టయితే అందరికీ కూడా వేరు వేరు కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టాల నుంచి ఎలా బయటపడాలి, ఎలా అంటే ముందుకు వెళ్ళాలి, ఆ కష్టాలను ఎలా అధిగమించాలని చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటేనండి ఆవాలతో మనం ఏది చేసినా సరేనండి మనకు బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మంగళవారం తిథి రోజున కనుక మనం పరిహారం ఆచరించినట్టయితే చాలా మంచి ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మంగళవారం పూట ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎలాంటి చెడున్నా సరే వెళ్ళిపోతుంది. మీ కష్టాలు బాధలు క్షణాల్లో పోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఆవాలను ఏ ప్రదేశంలో పడేయాలి, ఎలా పడేస్తే మనకు ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, ఆవాలను మనం ఈ ప్రదేశంలో పడేయటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోతుంది, మనకు ఉండే దురదృష్టం తొలగిపోతుంది, దౌర్భాగ్యం నుంచి కూడా మనం బయటికి రాగలుగుతాము. ఆవాలు చూడటానికి చిన్నగా ఉంటాయి, నలుపు రంగులో ఉంటాయి. కానీ ఆవాలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించటం ఖాయమని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు దిష్టి తాకితే ఆవాలతో చక్కగా దిష్టి తీసేసేవారు. అలానే కాకుండా ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినా సరేనండి ఆవాలతో పరిహారం పాటించేవారని మనకు సిద్ధశాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఆవాల పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. తంత్రశాస్త్రంలో ఆవాలు చాలా మంచిగా అంటే పరిగణించబడతాయన్నమాట. వాటితో పరిహారం చేస్తే తిరుగుండదు అని కూడా చెప్పటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దిష్టి దోషాలే చెబుతూ ఉంటారు ఎప్పుడు, అవి నిజంగా వెళ్ళిపోతాయా అండి అని చాలామందికి కూడా సందేహాలు ఉంటూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం సిద్ధిస్తుందండి. అందరికీ అన్ని పరిహారాలు సిద్ధించాలని రూల్ ఏమీ లేదు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ వారంలో మీరు ఆవాల పరిహారం చేస్తే మళ్ళీ మీకు ఏదో ఒక రూపంలో దిష్టి తగులుతుంది. మనుషులు అన్నప్పుడు ఖచ్చితంగా దిష్టి అనేది తగులుతుంది, కష్టం అనేది వస్తుంది, బాధ అనేది కలుగుతూనే ఉంటుంది. వాటిని మనం బయట అంటే వాటిని మనం ఎలా పారదోలాలి, వాటి నుంచి మనం ఎలా బయటపడాలి అనేది మనం ఆలోచించుకుని మనం పరిహారాలు చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక పరిహారం మనకు అనుకూలిస్తుంది, ఏదో ఒక పరిహారం మనకు సిద్ధిస్తుందని చాలామంది అనుకుంటారు. కానీ అన్ని పరిహారాలు సిద్ధిస్తాయి, అన్ని పరిహారాలు కూడా అనుకూలిస్తాయి. ఎందుకంటేనండి మన యొక్క స్థితిగతి బాగాలేనప్పుడు బాగాలేనప్పుడు కొన్ని పరిహారాలు మనకు సిద్ధించవన్నమాట. మన యొక్క అంటే గ్రహస్థితులు బాగాలేనప్పుడు, మనకి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు, మనపై ఎక్కువగా చెడు ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని పరిహారాలు మనకు అనుకూలించవు. మనకు అంటే అనుకూలించేలాగా మనం ఒకటికి రెండు సార్లు ఆ పరిహారాలు చేస్తే ఖచ్చితంగా అనుకూలించి మంచి మార్పు వస్తుంది. కానీ ఈ ఆవాల పరిహారం అనేది ఏంటంటే కనుకనండి వెంటనే సెకండ్స్లోనే రిజల్ట్ని తెచ్చిపెడుతుందనమాట. ఇవి చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కదా, భూత పేత పిశాసాల నుంచి మనని బయటపడేయటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహార పరిహారం అని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. మన ఇంట్లో ఏదైనా సరేనండి ఇబ్బంది జరుగుతుంది, పిల్లలు అస్సలు మా మాట వినరండి, మా ఇంట్లో అయితే గందరగోళంగా అంటే సిచ్యువేషన్ ఉంటూ ఉంటుంది, మేమేం చేయాలో కూడా అర్థం కాదని మీరు బాధపడుతున్నా, మేము ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఇంటి పరంగా మాకు అసలు కలిసి రావటం లేదని మీరు అనుకుంటున్నా సరేనండి, ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆవాల్లో మనకు రెండు రకాలుగా ఉంటాయన్నమాట. ఏంటంటే పసుపు ఆవాలు ఉంటూ ఉంటాయి, అలాగే నల్ల ఆవాలు ఉంటూ ఉంటాయి. పసుపు ఆవాలతో మనం పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఏ పరిహారం చేసిన పసుపు ఆవాలతో వెంటనే క్షణాల్లోనే మనకు ఫలితం రావటానికి అవకాశం ఉంటుంది. నల్ల ఆవాలతో చేస్తే రాదా అండి అంటే వస్తుంది, కానీ పసుపు ఆవాలతో చేస్తే ఎక్కువగా వస్తుంది, నల్ల ఆవాలతో చేస్తే కొంచెం తక్కువగా అంటే పరిహారం సిద్ధిస్తుంది, ఫలితం కొంచెం తక్కువగా రావటానికి అవకాశం ఉంటుంది. ఒక్క పర్సెంట్ మనకు తగ్గటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటేనండి అధికంగా దిష్టి తాకినా, అధికంగా దిష్టి దోషాలతో మీరు బాధపడుతున్నా కొంతమందిని మనం గమనిస్తాము, వారికి దిష్టి తీస్తే అస్సలు కూడా వెళ్ళిపోదు, దిష్టి అనేది పోనే పోదు. దిష్టి వల్ల వారు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఆ దిష్టి వల్ల వారు కష్టాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. దిష్టి తగిలిన మనిషి ఏంటంటే ఎక్కువగా ఆవలింతలు రావటం, కళ్ళల్లో నుంచి నీళ్లు కారటం, తలనొప్పి, కడుపు నొప్పి, కాళ్ళు చేతులు బాగా లావటం అంటే లాగటం, అలాగే కాకుండా ఏంటంటే వారు ఏం చేస్తున్నారో వారికే అర్థం కాదు, బాగా మెడలు గుంజటం, వాంతులు అవ్వటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తాము. కొంతమందికి ఇలాంటి సిమ్టమ్స్ ఏంటంటే సాయంత్రం ఆరు కాగానే వస్తూ ఉంటాయన్నమాట. నెగిటివ్గా ఉండటం, డల్లుగా ఉండటం, ఏ పని చేత కాకపోవటం, అంటే ఉత్సాహం అనేది వారిలో ఉండకపోవటం, చాలా వరకు కూడా ఇబ్బంది కలగటం, వారికి అసలు ఏం జరుగుతుందో కూడా వారికే తెలియని ఒక్కొక్కసారి అయోమయ పరిస్థితులు పడిపోతారు. ఒకసారి బాగుంటే ఒకసారి బాగుండరు కదా. ఇలాంటి సిచ్యువేషన్స్ని ఏంటంటే ఎదుర్కొంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే మంగళవారం అండి చాలా మంచి రోజు. అంటే నార్మల్గా మంచి రోజు లేకపోయినా మంగళవారం తిథి రోజున ఈ పరిహారం మనం చేసుకోవాలి. ప్రతి మంగళవారం చేయొచ్చు, ఒక మంగళవారమే చేస్తే ఫలితం వస్తుందని కాదు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ మంగళవారం అయినా చేసుకోండి. ఈ మంగళవారం చేయకపోతే మళ్ళీ వచ్చే మంగళవారం చేసుకోండి. ఇలా మీకు మనం చెప్పుకున్న సిమ్టమ్స్ ఉన్నా, మనం చెప్పేవి అంటే కొన్ని మీకు ఇబ్బందులు ఉన్నా సరే వాటి నుంచి, ఆ బాధల నుంచి మీరు బయటపడాలి. ఆ బాధ నుంచి మీరు బయటికి రావాలంటే తప్పకుండా ఈ పనిని చెయ్యండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆవాలను కాలిస్తే ఇంకా చాలా మంచిది. కానీ మీకు కాల్చే వీలుంటే కాల్చుకోండి, లేకపోతే ఆవాలను పడేయండి. అలా పడేసిన ఫలితం వస్తుంది. చాలా మంచి రిజల్ట్ని మీరు చూస్తారు. మీపై ఉండే చెడు బాధలన్నీ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటేనండి ఆవాలను తీసుకోండి. మన ఇంట్లో ఉంటాయి కదా నల్ల ఆవాలు, మనం వాడుకుంటాం. చిన్నవైనా పర్వాలేదు, పెద్దవైనా పర్వాలేదు, ఏవైనా పర్వాలేదు, నల్లటివి తీసుకోండి ఆవాలు. అందులో మనం పప్పులు అవి కలుపుకుంటాం కదండి పోపు కోసం, అవి కాకుండా సపరేట్గా ఆవాలు ఉంటూ ఉంటాయి కదా. ఆవాలను ఏంటంటే ఎడమ చేతులు తీసుకోండి. కుడి చేతితో మనం ఎప్పుడు కూడా దిష్టి తీయకూడదు. ఏ పరిహారం కూడా ఎక్కువగా కుడి చేతులతో చేయకూడదు. కొన్ని పరిహారాలకు ఎడమ అంటే ఎడమ చెయ్యి మాత్రమే ఉపయోగించాలని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఎడమ చేతిలో ఆవాలను తీసుకొని మనం ఏంటంటేనండి చక్కగా మనం ఆవాలను తీసేసుకొని మనము చక్కగా ఏంటంటే మన యొక్క మొహం ఉంటుంది కదా, అంటే మన ఫేస్, దాని దగ్గర నుంచి ఏంటంటే చక్కగా మొహానికి మూడు సార్లు మనం ఏంటంటే చక్కగా ఎడమ చేతులు పట్టుకొని ఇలా మనం రౌండ్గా మూడు సార్లు తిప్పేసి మనము అంటే ఉమ్మేయాలన్నమాట. తూతు అని ఉమ్మేసి ఆ తర్వాత ఆవాలను కాల్చండి. ఒకవేళ కాల్చే వీలుంటే మ్యాక్సిమం కాల్చండి, కానీ ఇంట్లో కాల్చకండి, ఇంటి బయట కాల్చండి. లేదండి మాకు అలా కాల్చే వీలు లేదనుకునేవారు ఆవాలను తీసుకెళ్ళి దూరంగా పడేయండి, అంటే విసిరేయండి ఆవాలను. అలా విసిరేస్తే ఏమవుతుందంటే కనుకనండి మనపై ఉండే దిష్టి దోషంతో పాటు మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా వరకు కూడా మనం అంటే ఒక అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పొచ్చు. చాలా వరకు మనకు బాగుంటుంది, మన శరీరం మనకు సహకరిస్తుంది, మనకు ఉండే ఇబ్బంది తొలగిపోతుంది. అలానే కాకుండా చీటికి మాటికి ఏదైనా ఇబ్బంది జరుగుతున్నా సరే మీకు అంటే మేము పది రోజులు బాగుంటే అస్సలు కూడా పది రోజులు మేము బాగుండకుండా చాలా ఇబ్బంది కలుగుతుందండి అనుకునేవారు కూడా ఈ పనిని చెయ్యండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆవాల పరిహారం అయితే చిన్నవారి నుంచి పెద్దవారి వరకు అందరికీ కూడా సిద్ధిస్తుంది, అందరికీ కూడా మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, వారిపై ఉండే చెడుని తొలగిస్తుంది అనమాట. అంటే ముఖ్యంగా ఇలాంటి బాధలు మనం చెప్పుకున్నాం కదా, అలాంటిగా మీరు బాధపడుతున్నా, అలాంటి బాధలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఈ పరిహారం అనేది ఆచరించండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి ఆవాలు నలుపు రంగులో ఉంటాయి కాబట్టి ఆవాలతో పరిహారం చేస్తే అవి తప్పకుండా మనకు అనుకూలిస్తాయి. అలాగే కాకుండా మంచి శుభ ఫలితాలను తెచ్చిపెడతాయని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి తప్పనిసరిగా చేసేసి ఫలితం అనేది పొంది చూడండి. ఖచ్చితంగా అండి చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకండి రెండో పరిహారం, మనం చాలా వరకు కూడా అండి మన ఇంట్లో మనం ఉంటాం, మనం బాగానే ఉదయం లేస్తాం, పనులకు వెళ్తాము, వస్తాము, రాత్రికి పడుకుంటాము. అలానే కాకుండా మనం ఏంటంటే రాత్రికి పడుకుంటే ఏంటంటే మనకు చాలా ఒకరం ఉన్నప్పుడు భయం అవుతుంది, అందరం ఉన్నప్పుడు కూడా భయం అవుతుంది. ఏంటి మా జీవితం, మాకు ధనం రావటం లేదు, డబ్బు మిగలటం లేదు, ఎన్ని రోజులు ఈ కష్టాలని మనం చాలా బాధపడిపోతూ ఉంటాం. అందులో ఏంటంటే కొంతమందికి ఏంటంటే కొన్ని రకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి, కొన్ని పర్సనల్ ప్రాబ్లం వల్ల భయ అంటే బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక మనం బాగా బ్రతికితే చూసి ఓర్వలేక దిష్టి పెట్టి ఏంటంటే కుళ్ళు కుతంత్రాలు జరిపి చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. అంటే కొన్ని చేయించేటివి అంటే మానవులపై కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు, కొన్ని చేయిస్తూ ఉంటారు, ఏవేవో తెచ్చి కొంతమంది మన ఇంటి ముందు వేస్తూ ఉంటారు. అలాగే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక మనం బాగుపడకూడదని, మనం అంటే చెడిపోవాలని మనకేంటంటే కొన్ని ప్రయోగాలు చేయిస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఆవాల పరిహారం ఉపయోగపడుతుంది. మనం ఏంటంటేనండి ఇలా మనం చెప్పాం కదా, గుర్తుపెట్టుకోండి, నల్ల ఆవాలు అయితే ఈ పరిహారాలకు ఉపయోగపడవు. మీపై ఉండే చెడుని తొలగించుకోవటానికి, మీపై ఉండే చెడు గాలి గాలి రూపంలో మీపై ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, అలాగే కాకుండా రాత్రికి పడుకుంటే నిద్ర రాదు, నిద్రపోయినా ఏంటంటే ఎవరో వచ్చి మన మీద కూర్చున్నట్టు, మన మెడని అంటే పట్టుకుని నమిలిన అంటే చాలా వరకు కూడా పిసికి మన గొంతుని పట్టుకున్నట్టు, మనపై కూర్చున్నట్టు, మనం ఏదో చూడక చూడనిది భయంకరమైన ఏదైనా కలలో చూసినట్టు, మనము అది చూసిన తర్వాత అది రియల్గా మనకు జరిగినట్టు కొంతమందికి ఇలా ఉంటూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చేసిన తర్వాత మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇదేంటంటే మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ముందుది ఏంటంటే కనుక దిష్టి బాధలతో బాధపడే వారికి ఉపయోగపడే పరిహారం నల్ల ఆవాలతో చేయాలి. రెండో పరిహారం ఏంటంటే కనుక పసుపు ఆవాలతో చేసుకోవాలి. ఈ పసుపు ఆవాల పరిహారం ఏంటంటే కనుక ఇలాంటి ఏదైనా చెడు గాలి సోకి ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు తగ్గటం లేదండి, చాలా పరిహారాలు మేము చేసాం కానీ మాకు ఫలితం రాలేదండి అని మీరు బాధపడుతున్నట్టయితే ఈ పనిని చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, పసుపు ఆవాలు కావాలి. ఈ పసుపు ఆవాలు ఏంటంటే కనుకనండి కొన్ని చోట్ల కిరాణం షాప్స్లో అమ్ముతారు, కొన్ని చోట్ల పూజా స్టోర్స్లో అమ్ముతారు. మీకు ఎక్కడైతే ఈ పసుపు ఆవాలు దొరుకుతాయో ఆ ఆవాలను మీరు ఏంటంటే తెచ్చుకోండి. ఖచ్చితంగా ఇవి మన ఇంట్లో ఉండాలండి. మన పూజ గదిలో పసుపు ఆవాలు పెడితే లక్ష్మీదేవి మన ఇంటిని చాలా ఎక్కువగా అంటే నచ్చుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. లక్ష్మీదేవికి కూడా పసుపు ఆవాలంటే చాలా ఇష్టం. పసుపు ఆవాలని పసుపు రంగు వస్త్రంలో మూట కట్టేసి చక్కగా పూజించి మనం మన పూజ గదిలో పెట్టుకుంటే సంవత్సరం పొడుగునా కూడా పురుగు పట్టకుండా చెడిపోకుండా అలాగే ఉంటాయని కూడా మనకు తంత్రశాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. అప్పుడప్పుడు మనం పెట్టుకున్న వాటితో మనం పరిహారాలు కూడా చేయొచ్చు. పసుపు ఆవాలు ఏంటంటే కనుకనండి చేతబడిని కూడా సహితం అంటే బ్లాక్ మ్యాజిక్ అంటాం కదా, దాన్ని కూడా తరిమి కొట్టడానికి ఈ పసుపు ఆవాలు ఉపయోగపడతాయి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తాయి అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి పసుపు ఆవాలతో ఖచ్చితంగా పరిహారం చెయ్యండి. మీపై ఏదైనా చెడు ఉందండి, చెడుతో మీరు ఇబ్బంది పడిపోతున్నారు, అది ఎలాంటిదైనా పర్వాలేదు, మీకు అంటే ఎక్కడి నుంచైనా వచ్చి తాకిందైనా పర్వాలేదు, మీపై ఎవరైనా చేయించిందైనా పర్వాలేదు, అలానే కాకుండా మీరే ఎక్కడికైనా వెళితే అక్కడి నుంచి వచ్చి మీకు చెడు అంటే తాకినా ఇలా ఏదైనా సరే పర్వాలేదండి. దాని నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కానీ దీనికి మాత్రం పసుపు ఆవాలు కావాలి. నల్ల ఆవాలతో చేస్తే పెద్దగా ఫలితం రాదు. మీరు ఒకటికి రెండు మూడు మంగళవారాలు చేసుకున్న పెద్దగా ఫలితం అయితే రాదండి. నల్ల ఆవాలు పసుపు ఆవాలు అయితే ఒకటేసారికి ఫలితం వచ్చేస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ పసుపు ఆవాలను కూడా మనం ఏంటంటే కాల్చాలి, ఖచ్చితంగా కాల్చాలి. అలా కాలిస్తేనే మనకు బాగుంటుందన్నమాట. చాలామంది కూడా అండి సాధువుల దగ్గరికి మునుల దగ్గరికి వెళతారు బాగు చేయించుకోవటానికి. అక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెడతారు, వారు బాగు చేస్తారు, వారం రోజులు బాగుంటుంది. వారం రోజుల తర్వాత తిరిగి మనం ముందు ఎలాగైతే ఉన్నామో మళ్ళీ అలాగే అదే స్టేజ్కి మనం వచ్చేస్తూ ఉంటాం. అలా రాకుండా మనం బాగుండటానికి ఉపయోగపడే పరిహారం అండి. కాబట్టి మీరు ఏంటంటే పసుపు ఆవాలతో ఈ పరిహారం చేయండి. పసుపు ఆవాలను తీసుకోండి. ఒక తెల్లని కాగితం, గీతలు రాతలు ఎలాంటివి ఉండకూడదు, దానిపైన ఎలాంటివి లేకుండా పసుపు ఆవాలను తీసుకొని అందులో మీరు ఏంటంటే కనుక చక్కగా ఒక స్పూన్ అన్ని, టీ స్పూన్ ఉంటుంది కదా చిన్నది టీ స్పూను, అందులో నుంచి ఒక స్పూన్ అన్ని పసుపు ఆవాలను తీసుకోండి. అందులో ఏడెనిమిది కర్పూర బిళ్ళల్ని వెయ్యండి. ఎందుకంటే ఏడెనిమిది కర్పూర బిళ్ళలు వేస్తేనే ఆ పసుపు ఆవాలు అనేవి వెలుగుతాయన్నమాట. అలా ఏంటంటే కర్పూర బిళ్ళల్ని వేసేసిన తర్వాత చక్కగా ఏంటంటే మీరు ఇలా ఏం చేయండి అంటే కనుక చిన్న పేపర్లో పెట్టుకోండి. పెట్టుకొని రాత్రి సమయంలో చేయాలి ఈ పరిహారం. మీరు ఒక తెల్లని కాగితం తీసుకొని అందులో ఒక స్పూన్ అన్ని పసుపు ఆవాలు, ఏడెనిమిది కర్పూర బిళ్ళలు వేసేసి చక్కగా చిన్న పొట్లంలాగా అంటే పొట్లం కట్టేసి దాన్ని ఏంటంటే కనుక దిండు కింద పెట్టి పడుకోవాలి. పడుకున్న తర్వాత తెల్లారి లేచిన తర్వాత ఆ పొట్లాన్ని తీసుకొని తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి వాటిని బయట ప్రదేశంలో కాల్చాలి. కొంచెం దూరంగా కాల్చుకుంటే చాలా మంచిది, లేదంటే మన ఇంటి బయట నుంచి అయినా సరే మనం కాల్చుకోవచ్చు. అలా కాల్చడం వల్ల ఏంటంటేనండి మనకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. మీరు మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి ఎంత ఇబ్బంది పడ్డా మీపై చెడు ఉందని ఆ చెడు నుంచి మీరు బయటికి రావడానికి the best పరిహారం అని చెప్పొచ్చు. ఎంత బాగా ఉపయోగపడుతుందంటే కనుక మీరు తప్పకుండా అండి బాగుందండి, చాలా బాగా చెప్పారు, చాలా బాగా ఉపయోగపడిందని మీరు అంటారు. ముందుగా ఏంటంటే ముందు చెప్పిన పరిహారం ఏడు పదిహేను తర్వాత చేసుకుని ఆవాలను పడేయండి. రెండో పరిహారం ఏంటంటే కనుకనండి ఇది రాత్రంతా కూడా మన దగ్గర పెట్టుకొని ఆ తర్వాత ఈ ఆవాలను మనం ఏంటంటే కాల్చేయాలి. దూరంగా కాల్చేస్తేనే మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామన్నమాట. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా చేయొచ్చు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చిన్నపిల్లలపై కూడా చెడుగాలి చెడు దిష్టితో పాటు పిల్లలు మనని ఇబ్బంది పెట్టి చాలా వరకు కూడా సమస్యలకు అంటే సమస్యలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. పెద్దవారు కూడా అండి ఏదైనా మనం బాగా చేసుకుంటే రెండు రోజులు బాగుంటుంది, మూడో నాడు మళ్ళీ యథావిధిగా ఉంటూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఇలా చేయండి, ఇలా చేసేసి ఫలితం పొందండి. చాలా వరకు కూడా అండి పురాణ గ్రంథం కానీ మనకు తంత్రశాస్త్రం ఏం చెబుతుందంటే కనుక ఈ పసుపు ఆవాలు ఉంటాయి కదా, పసుపు రంగు వస్త్రంలో పెట్టి వాటిని ఒక చిన్న మూటలాగా కట్టేసి మన చేతికి అంటే మోచేయికి కట్టుకునేవారనమాట. అంటే మనం ఏంటంటే కనుక తాయిత్రి రూపంలో ఏంటంటే మెడలో ధరించటం కానీ ఆవాలను, లేదంటే చేతికి తాయిత్రిలాగా కట్టుకోవడం కానీ చేసేవారట. అలా చేయటం వల్ల ఏంటంటే బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటపడే ఏదైనా అంటే భయంకరమైన భూతపేత పిశాసాలు ఉంటాయి కదా, పట్టి పీడిస్తూ ఉంటాయి, కొందరికి ఆత్మలు కనిపిస్తాయంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని పండితులు చెబుతున్నారు. అంటే పసుపు ఆవాలను పెట్టి ఒక క్లాత్లో చుట్టేసి దాన్ని చక్కగా తా అంటే తాయిత్రికి కానీ మొలతాడికి కానీ మెడలో కానీ కట్టుకుంటే మన దగ్గరికి చెడు అనేది రాదు, చెడు అనేది మనకు ఆవహించదు అని ఒక నమ్మకం, ఒక భావంతో ఇది కట్టుకునేవారనైతే మనకు తంత్రశాస్త్రంలో రాయబడిందనమాట. కావునండి మీకు ఏదైనా సరే అంటే ఆత్మలు కనిపిస్తున్నాయి, భూతపేత పిశాచాలతో మేము ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడుతున్నాం అనుకునేవారు ఇలా చేసుకోండి. ముడతాలు కట్టుకుంటే ఎవరికి కనిపించదు, మనకు మాత్రమే కనిపిస్తుంది కాబట్టి మనం పెట్టుకోవచ్చు. కొన్ని ఇలా కొన్ని ఆవాలను తీసేసుకొని చిటికెడి చిటికెడి ఏంటంటే కనుకనండి ఒక వస్త్రంలో పెట్టుకొని మనం ఏంటంటే చక్కగా దాన్ని చుట్టేసి ఆ తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా మనము ఇలా కంఠం దగ్గర కానీ ముడతాల దగ్గర కానీ మెడలో కానీ ధరించుకోవాలి. ఇలా ఎన్ని రోజులు ధరించాలంటే కనుకనండి మనం ఒక కనీసం ఒక నలభై ఒక్క రోజుల పాటైనా ధరిస్తే మనకు చెడు అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.